ఈ మధ్య నన్ను రెండు విషయాలు కలవరపరుస్తున్నాయి, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను సూర్యకుమారి. నమస్తే అండి. నాకు ఆర్టిఫ్యాక్ట్స్ ఇష్టము, లేకపోతే ఎక్కడైనా ఆర్ట్ ఉన్న ఇష్టము. క్యామ్లో క్యాప్చర్ చేసి చూపిస్తూ ఉంటాను. ఇలా చూపిస్తూ మీకు చెప్తున్నాను. అదేంటంటే, మాకు కొంచెం దూరంగా విన్నాను ఆయన పేరు. ఆయన పెద్ద ఆయన, ఆయనకి 86 ఇయర్స్. బాగా కోట్లు సంపాదించి చాలా వాటికి డొనేట్ చేశారనమాట. చాలా సంస్థలకి డొనేట్ చేశారు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, మనవలు ఉన్నారన్నమాట. ఒక మనవడికి చాలా ఆస్తి రాసిచ్చారు ఆయన. ఇంకొక మనవడు కొంచెం అంత ఆయన ప్రవర్తన అది బాగుండదు, ఆయనకి కొంచెం తక్కువ ఇస్తే ఆయన ఒకరోజు వచ్చి ఈయన్ని 50 పోట్లు పొడిచి చంపేశాడనమాట. అంటే మనుషులకి అసలు రక్షణే లేకుండా పోతుంది. ఎవరేమిటో అనేది వాళ్ళ నిజమైన ప్రవర్తన అసలు ఎవ్వరికీ అర్థం కావట్లేదు. అతనిలో హంతకుడు దాగున్నాడనమాట. ట్రూ కలర్స్ అవి బయటపడే వరకు తెలియట్లేదు. మనుషులు నటిస్తూ బతుకుతున్నారనిపిస్తుంది. ఈ బాగా డబ్బు సంపాదించటం కూడా నేరమా అనిపిస్తుంది. చాలా ఇది మర్చిపోలేకుండా ఉన్నాం. ఇలా రోజు ఎన్నెన్నో జరుగుతున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, డార్క్ కామెడీ అనేసి ఆ హాస్యం మన ఇంట్లో వాళ్ళ మీదే మన జీవితాలనే అపహాస్యం చేసుకుంటున్నారు. హాస్యం పుట్టిస్తున్నాం అనుకుంటూ డబ్బు సంపాదించటమే ధ్యేయమా? అసలు మనుషులకి జ్ఞానం లేకుండా ఎందుకు పోతుంది? మీడియాని మంచిగా ఉపయోగించుకోవాలి కానీ ఇంకా ఆలోచించటాన్ని మర్చిపోయారనుకుంటా. మూవీస్ తీసేవాళ్ళు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. మనుషుల్ని ఆ సబ్జెక్టులు వాళ్ళకి ఇష్టమైనవి తీసుకుని మనుషుల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. కొంచెం మంచిని బోధించాలి కానీ ఇలా కూడా ఉండొచ్చు, ఇదే ఆనందాన్ని కలుగజేస్తుంది అన్నట్టు చూపిస్తున్నారు. అది కూడా చాలా తప్పు. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. ఓకేనండి. Thanks for your time. Bye.